Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగిందండి. tgpsc నుంచి వచ్చినటువంటి అప్డేట్ అనమాట. ఈ అప్డేట్లో మనం చూసినట్లయితే కనుక డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించినటువంటిది మనకి జిఆర్ఎల్కి సంబంధించినటువంటి, అదే రకంగా ఫైనల్కి సంబంధించినటువంటి వెబ్నోట్ అనేటువంటిది రిలీజ్ చేస్తున్నట్లుగా మనకి మెన్షన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట. అలాగనే జిఆర్ఎల్ సంబంధించినటువంటి మనకి డైరెక్ట్ లింక్ అనేటువంటిది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట అండి. ఈ జిఆర్ఎల్లో మనం చూసినట్లయితే కనుక ఏ జోన్లో ఎంతమంది ఏ కేటగిరీకి గాను ఎన్ని మార్క్స్ అవుట్ ఆఫ్ ఎంత మార్క్స్కి ఎన్ని మార్క్స్ వచ్చాయనేటువంటి పూర్తి డీటెయిల్ అనేటువంటి ఇవ్వడం జరిగిందనమాట. దరిదాపుగా ముప్పై మూడు వేల మందికి పైగా దీనికి సెలెక్ట్ అవ్వడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి వివరాలు మనం చూసినట్లయితే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వచ్చినటువంటి వెబ్ నోట్లో ఏమని మెన్షన్ చేశారని మనం చూసినట్లయితే కనుక దీనికి సంబంధించినటువంటి ఏదైతే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించినటువంటి గ్రేడ్ టూకి సంబంధించినటువంటి జిఆర్ఎల్ లిస్ట్ సంబంధించినటువంటి ఎగ్జామ్ ఏదైతే కండక్ట్ చేశారో thirtieth June twenty twenty ఫోర్న, అదే రకంగా fourth seven twenty twenty four వరకు, జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు కండక్ట్ చేసినటువంటి ఈ మార్నింగ్ సెషన్, అదే రకంగా ఆఫ్టర్నూన్ సెషన్ సంబంధించినటువంటి ఏదైతే ఎగ్జామ్ క్రియేట్ అనే ఎగ్జామ్ కండక్ట్ అనేటువంటి చేశారో దానికి సంబంధించినటువంటి ఫైనల్ కీ అనేటువంటిది థర్టీ ఫస్ట్ జూలైన రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అబ్జెక్షన్స్ అనేటువంటిది కూడా వాళ్ళు ఫిఫ్త్ ఆగస్ట్ వరకు తీసుకోవడం జరిగింది అనమాట. వాటిని కండిషన్స్ అన్నింటిని తీసుకుని ఆ ఏదైతే అబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని వెరిఫై చేస్తూ ఎక్స్పర్ట్ కమిటీ ద్వారా ఫైనల్ జిఆర్ఎల్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది అనమాట అండి. ఈ జిఆర్ఎల్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూసినట్లయితే కనుక దీనికి సంబంధించినటువంటి ఇంకా ఏ విధమైనటువంటి అబ్జెక్షన్స్ అనేటువంటిది కూడా వారు తీసుకోరు అంటూ మెన్షన్ చేస్తుంది మనకి ఈ వెబ్ నోట్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది అనమాట అండి. సో ఈ వెబ్ నోట్ సంబంధించిన డీటెయిల్స్లో చూసినట్లయితే కనుక ఈ రకంగా మనకి జిఆర్ఎల్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది అనమాట అండి. మొత్తం ఎనిమిది వందల యాభై ఒక్క పేజీలతోటి జిఆర్ఎల్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం ఎంతమంది దీనికి సెలెక్ట్ అయ్యారు అనేటువంటి సెలెక్టెడ్ క్యాండిడేట్ లిస్ట్ అనేటువంటిది మనం చూసినట్లయితే కనుక మొత్తం ముప్పై ఐదు వేల మంది ఏడు వందల ముప్పై మూడు మంది దీనికి సెలెక్ట్ అయినట్టుగా మనకి ఇందులో మెన్షన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. సో ఇందులో మన డీటెయిల్స్ డీటెయిల్స్ అనేటువంటిది చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఇందులో చూసినట్లయితే జనరల్ ర్యాంక్ అనేటువంటిది అంటే క్యాండిడేట్కి ఎంత ర్యాంక్ అనేటువంటిది వచ్చింది, హాల్ టికెట్ నెంబర్ నాలుగు వందల యాభై మార్కులు గాను వాళ్ళు ఎంత సాధించడం జరిగింది, జెండర్ ఏమిటి, కమ్యూనిటీ ఏంటిది, ఒకవేళ ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ex service man, V H, H H, O H, M H ఏదైతే అది అదే రకంగా వాళ్ళు ఏ జోన్ కిందకి అప్లికేబుల్ అవుతారు అనేటువంటి ఈ రకంగా పూర్తి డీటెయిల్గా మనకి ఇవ్వడం జరిగింది అనమాట. సో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి అభ్యర్థి హాల్ టికెట్ నెంబర్ వచ్చి two zero eight one seven triple one zero nine అనేటువంటి దాని యొక్క హాల్ టికెట్ నెంబర్ నాలుగు వందల యాభై మార్కులు గాను వాళ్ళకి నాలుగు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు సున్నా ఏడు మూడు ఏడు మార్కులు అనేటువంటిది వాళ్ళు పొందుకోవడం జరిగింది. ఈయన మేల్ క్యాండిడేట్ అనమాట అనమాట అండి. అదే రకంగా బీసీడీ కమ్యూనిటీకి చెందినటువంటి ఆయన, మల్టీ జోన్ టూకి చెందినటువంటి ఆయన అనమాట అండి. సో ఈయన ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాదు, విహెచ్ కాదు, హెచ్హెచ్ కాదు, ఓహెచ్ కాదు, ఏది లేదు, జస్ట్ బీసీడీ క్యాండిడేట్ అనమాట. సో ఈ రకంగా మనకి డీటెయిల్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. సో ఎవరైతే divisional accounts officer grade two director of works అకౌంట్స్కి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, ఎవరైతే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్కి సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ ఆల్ the best అనమాట అండి.